గడిచిన జూన్ మాసంలో షైనింగ్ స్టార్స్ 2025 కార్యక్రమం, అంతర్జాతీయ యోగా దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం, జిల్లాలోని ముఖ్య శాఖల అధికారుల బదిలీలు, వివిధ అంశాలపై కలెక్టర్ సమావేశాలు, ఇలా పలు అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యమిస్తూ విద్యారంగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తోందని రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. 10వ తరగతి, ఇంటర్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ 2025 కార్యక్రమంలో భాగంగా ప్రతిభా పురస్కారాలను ఆయన అందజేశారు. కాకినాడ టీటీడీ కళ్యాణ మండపంలో జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన ఉత్తమ మార్కులు సాధించిన 10వ తరగతి, ఇంటర్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కింద 20,000 రూపాయల నగదు, మెడల్, ప్రశంసా పత్రాలను అందజేశారు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించే యోగా ప్రక్రియను ప్రతి ఒక్కరూ నిత్య జీవన సరళిగా మార్చుకోవాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ప్రజలను కోరారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా స్థాయిలో కాకినాడ రామారావుపేట 3 లైట్ల జంక్షన్లో ఆయుష్ విభాగం, కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వివిధ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా SP Bindu Madhav, MLC Karri Padmasri, municipal commissioner Bhavana విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. పతంజలి మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం యోగాచార్య రాఘవానంద వేడుకలకు హాజరై అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, పుర ప్రజలు సుమారు 3000 మందితో యోగా అభ్యాసన, ప్రాణాయామ ప్రక్రియలను చేయించారు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ విశిష్ట విజ్ఞాన ప్రయోజనాలను ప్రపంచ మానవాళి అందరూ పొందాలనే శ్రేయోభావంతో ప్రధాని నరేంద్ర మోదీ కృషితో దశాబ్ద కాలంగా ఏటా జూన్ 21న యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. భవిష్యత్తు తరాలకు మేలు చేకూర్చాలంటే ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర అటవీ శాఖ ఆధ్వర్యంలో స్థానిక రంగరాయ వైద్య కళాశాలలో నిర్వహించిన వన మహోత్సవానికి collector Shanmohan, Kakinada city MLA Vanamadi Venkateswararao, MLC Karri Padmasri, జిల్లా అటవీ శాఖ అధికారి డి రవీంద్రనాథ్ రెడ్డి హాజరై మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యతని గుర్తు చేశారు. కాకినాడను ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేస్తామని తెలిపారు. జిల్లా ఎస్పీ బిందుమాధవ్ మాట్లాడుతూ పర్యావరణానికి ముప్పుగా మారుతున్న ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించాలని ఆకాంక్షించారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ ద్వారా 2047 నాటికి 15% వృద్ధి రేటుతో రాష్ట్రాన్ని 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే లక్ష్యంలో భాగంగా 26 జిల్లాల విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లను, 175 నియోజకవర్గ విజన్ యాక్షన్ యూనిట్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజధాని అమరావతి నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి కలెక్టరేట్ కోర్టు హాల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లకు చైర్మన్గా ఇన్ఛార్జి మంత్రి, వైస్ చైర్మన్గా ఎంపీ, ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్గా జిల్లా కలెక్టర్, సభ్యులుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ చైర్మన్, కార్పొరేషన్ మేయర్లు, కన్వీనర్గా ప్రణాళికాధికారి వ్యవహరిస్తారు. 2025-26 వార్షిక రుణ ప్రణాళిక కింద జిల్లాలోని వివిధ ప్రాధాన్య రంగాలకు 26,409 కోట్ల రూపాయల బ్యాంకు రుణాల కల్పనా లక్ష్యం నిర్దేశించామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. బ్యాంకులు, వివిధ శాఖల అధికారులతో జిల్లా కన్సల్టేటివ్ కమిటీ, జిల్లా స్థాయి రుణాల లక్ష్య సాధన ప్రగతి సమీక్షా కమిటీ సమావేశాలు ఆయన అధ్యక్షతన జరిగాయి. 2025-26 ఆర్థిక సంవత్సరంలో జిల్లాలోని వివిధ రంగాలకు నిర్దేశించిన వార్షిక రుణ ప్రణాళిక డాక్యుమెంట్ను ఆయన ఆవిష్కరించారు. 2024-25 సంవత్సరంలో వ్యవసాయ అనుబంధ రంగాలకు 11,460 కోట్ల రూపాయల రుణ లక్ష్యానికి గాను 13,770 కోట్ల రుణాలు కల్పించి 120.15% లక్ష్యాలు సాధించడం అభినందనీయమన్నారు. అలాగే ఎంఎస్ఎంఈ, ఇతర ప్రాధాన్య రంగాలకు 16,300 కోట్ల రుణాలు అందించి లక్ష్యాన్ని మించి 18,948 కోట్ల రుణాల కల్పన ద్వారా 115.74% లక్ష్య సాధన జరిగిందని, ఇదే స్ఫూర్తి 2025-26లోనూ కొనసాగించి అన్ని రంగాలకు విరివిగా రుణాలు కల్పించి ఆర్థిక ప్రగతిలో జిల్లా మరింత ముందుకు సాగేందుకు సహకరించాలని కలెక్టర్ బ్యాంకర్లను కోరారు. ఇప్పటి వరకు కాకినాడ జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం. రచన పివివి వరప్రసాద్, కాకినాడ జిల్లా.